యద్దనపూడి సులోచన గారు రచించిన ప్రియసఖి(part-04). ఆవిడ చేయి చాచి కరచాలనం చేస్తూ glad to meet you Sucharitha. క్షణమాగి సందేహంగా మిస్ are Mrs అంది ఆరాగా చూస్తూ. Miss Sucharitha Rao. Welcome madam, I am Mrs Kitty Joseph. Oh, nice to meet you. Sucharitha ఆవిడ చెయ్యి వదిలించుకుని బ్యాగ్ తెరిచి 50 రూపాయల కాగితం తీసి ఆవిడ చేతికిస్తూ టాక్సీ ఫేర్ ఇవ్వండి, నా దగ్గర చిల్లర లేదు అని వెనక్కి తిరిగి డ్రైవర్తో చిరునవ్వుతో thank you అని లోపల హాల్లోకి అడుగుపెట్టింది. రంగా! రంగా! మిస్సెస్ కిట్టి గట్టిగా కేకపెట్టి పిలిచింది. వస్తున్నా అక్కా! 20 సంవత్సరాలు పైబడిన కుర్రాడు పరిగెత్తుకు వచ్చాడు. అతను షేడెడ్ బ్లూజీన్స్ వేసుకుని బనీన్ వేసుకున్నాడు. మెడలో గొలుసు వేలాడుతుంది. పరిగెత్తుకు రావడంతో జుట్టు చెదిరి ముఖం మీద పడుతున్నది. దాన్ని కుడి చేత్తో పైకి సర్దుకుంటూ ఎదురుగా నిలబడిన సుచరితని చూస్తూనే ఆవిడతో ఏమిటక్కా అని అడిగాడు. మిసెస్ కిట్టి 50 రూపాయలు కాగితం అతనికిచ్చి నా బీరువాలో చిల్లర ఉంది, తీసుకుని మీటర్ చూసి ఇచ్చిరా అంది. డిక్కీలో లగేజ్ ఉంది అంది సుచరిత. మేడం లగేజ్ ఉందట, తీసుకురా మిసెస్ కిట్టి ఆజ్ఞాపించింది. ఆవిడ నోటి నుంచి అచ్చు తెలుగు విని సుచరిత క్షణంసేపు ఆశ్చర్యంగా భుజం మీద నుంచి తిరిగి చూసింది. రంగా వానలో పరుగు అలవాటైన వ్యక్తిలా టాక్సీ వైపు వెళుతూ కనిపించాడు. సుచరిత హాలులోకి రాగానే విశాలమైన ఆ హాలు, ఆ సర్దిన తీరు, కర్టన్స్ మంచి అభిరుచిని తెలుపుతూ హాలులో అక్కడక్కడ అలంకార ప్రాయంగా ఉంచిన సామాను మంత్రముగ్ధురాలిలా తిలకిస్తూ నిలబడిపోయింది. ఎదురుగా ఖరీదైన సోఫాసెట్, మరో ప్రక్క దివాన్, దానిమీద దిళ్ళు, వాటికి దూరంగా సీలింగ్ నుంచి వేలాడుతున్న గొలుసుకి ఫ్రేమ్ ఉయ్యాల, దానికి అవతల గాజు తలుపులు, మధ్య నుంచి కనిపిస్తున్న వరండా, అక్కడ కుర్చీలు, మధ్య టీపాయి, హాలులో మూలన నిజమైన పువ్వులే అనిపించేట్టున్న ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ పెట్టిన ఇత్తడి కుందీలు. ఇదనమాట ఎపిసోడ్ 4. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే please like, share, comment and subscribe my channel. Thanks for watching my video.